అందరికీ నమస్కారం. ఈరోజు మీకు సంక్రాంతి స్పెషల్గా చేసుకునే స్వీట్స్లో ఒక స్వీట్ అయిన గవ్వలను చూపిస్తానండి. కరకరలాడే ఈ గవ్వల్ని పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. కేజీ మైదా పిండిని తీసుకుని అందులో ఒక వంద గ్రాములు బొంబాయి రవ్వను కలుపుకోండి. ఈ బొంబాయి రవ్వ కలపడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయి. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ పోసుకుని చపాతీ పిండిని పిసుక్కున్నట్టు మంచిగా పిసుక్కుని ముద్దగా చేసుకోవాలి. వీటిని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ మైదా పిండితో చేస్తేనే కరకరలాడుతూ వస్తాయి. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలో పిసుక్కున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. వీటిని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి, ఒక పెద్ద గోలీ సైజు అంతా. చేసుకున్న తర్వాత వీటిని గవ్వలు ఒత్తే చెక్కలు ఉంటాయండి, ఆ చెక్క మీద ఇలా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇది చాలా పాత చెక్క అండి, అందువల్లే గవ్వలు నీట్గా అవుతున్నాయి.
చూడదు
గారెలు వేయించుకున్నట్టు ఇవి మునిగేంత నూనెను వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని చక్కగా తిప్పుకుంటూ ఇలా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో బెల్లం పాకం పట్టుకోవాలి. స్వీట్ సఫిషియెంట్గా తినేవాళ్ళైతే కేజీ పిండికి ఏడు వందల యాభై గ్రాముల బెల్లం సరిపోతుంది. కొంచెం ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు కేజీకి కేజీ బెల్లం వేసుకోవచ్చు. ఈ బెల్లంలో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. చూసారు కదా, బెల్లం ఉడుకుతున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకుని మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా ఇలా పలసటి పాకం పట్టుకోవాలి.
సరే. అన్నం తింటున్నా.
ఈ పాకాన్ని వేడి మీద దింపుకుని ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న గవ్వల్లో కలుపుకుంటూ పోసుకోవాలి.
అన్నం తర్వాత తింటానులే. మరి అన్నం తిన్నా.
ఒకే చోట ఎక్కువగా పోస్తే గవ్వలన్నీ ముద్దలు ముద్దలుగా కట్టుకుపోతాయి. అందువల్ల తిప్పుకుంటూ మెల్లగా పోసుకోవాలి.
పోయి అయ్యి అయిపోయిన పెద్దంట.
ఇలా పాకం మొత్తాన్ని పోసుకుని ఒకసారి కలుపుకుని తిప్పుకున్న తర్వాత ఏడు నుంచి పది యాలుక్కాయలు చితక్కొట్టుకుని దీని మీద చల్లుకోవాలి.
నీకు తెలుసా?
నిజంగానే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే స్వీట్స్ అండి ఇవి.